పెండింగ్ బిల్లు విషయంలో బిల్లులు కూడా మరి పోని పైసలు ఎట్లా అంటే నెలకు వెయ్యి కోట్లు బాకీ చేస్తున్నారు పదమూడు వారాల సారి వారానికి వెయ్యి కోట్లు పదమూడు వారాలలో పదమూడు వేల కోట్లు చేసిర్రు పదమూడు వారాలలో పదమూడు వేల కోట్లు బాకీ తీసుకొచ్చిర్రు మళ్ళా ఇప్పుడు కొత్తగా బాండ్లు ఇయ్యాలి అర్రాసి పెట్టిర్రు నాలుగు వేల కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్ల బాండ్లు విక్రయాన్ని చేస్తున్నారు అంటే మళ్ళీ నాలుగు వేల కోట్ల రూపాయలు మళ్ళీ ఈ మార్చి కాగానే ఏప్రిల్ కోసం నాలుగు వేల కోట్ల రూపాయలు అంటే జీతాలు బాకీలే బిల్లులు ఇవ్వందుకు బాకీలే మరి రాష్ట్రం ఏ రకంగా మరి ముందుకు మాకు అర్థం కావడం లేదు కానీ వారానికి వెయ్యి కోట్ల రూపాయలు బాకీ చేసిన తర్వాత రేపు ఈ రాష్ట్ర పరిస్థితిని ఆలోచన చేస్తేనే చాలా భయమైతా ఉన్నది మరి కొత్తగా ఇప్పుడు బాండ్ల విక్రయం ద్వారా నాలుగు వేల కోట్ల రూపాయలకు మళ్ళీ కొత్త ఒక మరి ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నట్టుగా ఈ రోజు మనం పేపర్ లో చూసినాం అంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో ఉన్నదో దీన్ని బట్టి చాలా స్పష్టమైతా ఉన్నది సబ్స్క్రైబ్